Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నీ కంటపడుతుంది. కంటపడిన వెంటనే మాత్రం అశ్రద్ధ చేయకుండా వినుబిడ్డ, ఈ అదృష్టానికి ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక బాబాగారు, తల్లి నీ కర్మ అంతా తీరింది, నీ కర్మ తీరిందని కాబట్టే ఇప్పుడు నేను చెప్పబోయే నా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. కాబట్టి కొంచెం మనసు ప్రశాంతంగా చేసుకుని నిర్మలంగా ఈ మాటలు విను, నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయమ్మా. ఇక నీ జీవితానికి సంబంధించిన ఎలాంటి భయము, ఆందోళన ఇవన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండు. ఎందువలనంటే నీ sai దగ్గర నా దగ్గర నీ విషయాలన్నీ చెప్పుకున్నావు కదా, ఇక నీకు దిగి వెళ్తూ చెప్పు, అన్నీ నేను చూసుకుంటాను. ప్రశాంతంగా నేను చెప్పేది విని ఆలకించి నువ్వు నడవర్చుకో, అంతే, నువ్వు చేయవలసింది అంతే. ఇక నీ జీవితం నా చేతుల్లో ఉంటుంది. నువ్వు నా దగ్గర ఎప్పుడైతే శరణాగతి పొందావో అప్పుడే నీ జీవితాన్ని నా చేతుల్లో తీసుకున్నానమ్మా. నీకు ఏం కావాలి, ఏమి ఇవ్వాలి అవన్నీ నాకు తెలుసు. సరైన సమయంలో నీ చేతుల్లో పెడతాను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండు. నువ్వు భవిష్యత్తు గురించి ఆలోచించటం మాని భవిష్యత్తులో ఎలా ఆనందంగా ఉండాలో దాని గురించి మాత్రమే ఆలోచించు. నీ కష్టాలు బాధలన్నీ ఈ sai దగ్గర పంచుకున్నప్పుడు అవన్నిటికీ బాధ్యత నేనే కదా వహించాలి. కాబట్టి నీ జీవితం నా చేతుల్లో ఉంది. కాబట్టి ఇక నువ్వు నాపై నమ్మకం ఉంచి అంతా నా బాబా చూసుకుంటారు, నా సాయి నాకు మంచిగా చేస్తారు అని చెప్పి ఆందోళన లేకుండా నువ్వు అనవసరమైన భవిష్యత్తు గురించి ఆందోళనలు పెట్టుకొని నీ మనసును పాడు చేసుకోవటమే కాకుండా నిన్నే నమ్ముకున్న నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా బాధ పెడుతున్నావు. అంటే నీ కుటుంబ సభ్యులను బాధ పెడుతున్నావు. ఎందుకు ఇలా ఉన్నావు అని వాళ్ళు అడిగే పరిస్థితికి నీకు తీసుకొచ్చావు. వాళ్ళ కోసం ఏదో నువ్వు నటిస్తూ తిన్నానంటే తిన్నాను, పడుకున్నానంటే పడుకున్నా అన్నట్టు ఉన్నావు. కానీ కడుపు నిండా మనస్ఫూర్తిగా తినడం లేదు, కంటి నిండా మనశ్శాంతిగా నిద్రపోవటం లేదు. దీనివల్ల నీ ఆరోగ్యం క్షీణిస్తుంది బిడ్డ. నీ వాళ్ళు అడుగుతారని వాళ్ళ ముందు నటించవచ్చు, కానీ నీ సాయి ముందు నువ్వు నటించగలవా? నాకు అన్నీ తెలుసు కదా, నువ్వు నటిస్తున్నావా నిజంగా ఉంటున్నావా అని నాకు తెలుసు. కాబట్టి నువ్వు వాళ్ళ కోసం నటించటం మాని నీ కోసం, నీ ఆరోగ్యం కోసం చక్కగా తిని నిద్రపోతూ ఉండు. ఎందువల్లంటే నీ సాయి దగ్గర నీ బాధలన్నీ చెప్పుకున్నప్పుడు నీకు ఎలాంటి ఆలోచన ఆందోళన అవసరం లేదు కాబట్టి.
అయితే బాబా నా కష్టాలు తీరటానికి ఎవరొస్తారు అని నువ్వు ఆలోచించిన అవసరం లేదు. ఏదో ఒక రూపంలో నేనే వస్తానమ్మా, నీ దగ్గరికి నేనే వస్తాను. కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచనలు వద్దు. ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఇకపై ఒక లెక్క తల్లి. ఎందువల్లంటే నీ కర్మఫలం తీరిపోయింది, నీ ఆశలన్నీ నెరవేరే రోజు వచ్చేసింది. నువ్వు కోరుకున్న కోరికలు నువ్వు ఏది చేసినా సరే అది విజయవంతంగా ముగించేలా నీకు నెరవేరుతుంది. నీకు కాలంతో పాటు దైవ సహాయం కూడా ఉంటుంది. కాబట్టి నీ కర్మ దోషాలు అన్నీ తొలగిపోయాయి, నీ కర్మ అంతా తొలగిపోయింది, నీ చుట్టూ ఉన్న మాయ తొలగిపోయింది. కాబట్టే నువ్వు నేను ఇప్పుడు చెప్పే మాటలు వినగలుగుతున్నావు. లేకపోతే నీకు ఏదో ఒక మాయ వలన నువ్వు నీ బాబా మాటలు మనసులోకి ఎక్కించుకోలేకపోయేదానివి. కాబట్టి నా సాయి మాటలు నేను వినగలుగుతున్నాను అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నాకున్న కర్మ ఫలితం తొలగిపోయింది, దానికి తగ్గ నా చుట్టూ ఉన్న మాయ కూడా తొలగిపోయింది, నా బాబా తొలగించేశారు, ఇక మంచి రోజులు వస్తాయని నీకు నువ్వే అర్థం చేసుకోవాలి. నేను ఏదో ఒక రూపంలో ఎవరో ఒక రూపంలో నీకు తెలియపరుస్తూనే ఉన్నాను, కానీ నీకు అది నేనే అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. దానికి కూడా ఒక కారణం ఉందిలే. నువ్వు నీ మనసులో అంత కష్టం బరువుగా మోస్తూ ఉండేటప్పుడు నీ మనసు అనేది గాయమైపోయింది. ఆ గాయం వల్ల ఆ నొప్పి బాధతో నన్ను నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు ప్రశాంతంగా, శాంతంగా, సంతోషంగా ఉండేటప్పుడే ఈ బాబాని గుర్తించగలవు. కాబట్టి ఈ సాయిని నువ్వు గుర్తించాలి. నాతో నువ్వు ఆనందమైన మాటలనేవి చెప్పుకోవాలి అంటే నన్ను గుర్తించాలి కదా. అప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి కదా. నువ్వు కడుపు నిండా తినక బాధతోనే ఉంటే ఆ బాధలో నన్ను ఎలాగా చూడగలవు బిడ్డా? ఎప్పుడు కూడా ఎక్కడ బాధ ఉంటుందో ఆ బాధ వెనకాల నేనుంటాను. కానీ నువ్వు వెనకాల చూడకుండా ముందు నుంచే వెళ్ళిపోతున్నావు. నువ్వు ఒక్కసారి తిరిగి చూసావంటే నా సాయి నీడలా నా వెంటే ఉన్నారు, నాకు ఇంకెందుకు దిగులు అని చెప్పి నీ కంటి నుంచి ఒక్క చుక్క నీరు కూడా పడేది కాదు. కానీ నువ్వు వెనక తిరిగి చూడకుండా నీ జరిగిపోయిన గతంలోని బాధ గురించి ఆలోచిస్తున్నావు. నీ కర్మదోషాలు తొలగిపోయాయి బిడ్డ, ఇంకా నువ్వు నీకు ఎలాంటి ఆపద లేదు. నువ్వు ఏది తాకినా బంగారం అవుతుంది. అంటే నువ్వు ఏ పని చేసినా అది మంచిగా విజయవంతంగా సక్సెస్ అవుతుంది అని చెప్తున్నా కూడా నీ మనసులో ఇంకా ఏదో ఆలోచన. ఎందువల్లంటే ఇన్ని రోజులుగా జరగనది ఇప్పుడు జరిగిపోతుందా, నా సాయి నన్ను మభ్యపెట్టడానికి, నన్ను ఓదార్చడానికి మాత్రమే ఇలా చెబుతున్నాడు అని నువ్వు అనుకోవచ్చు. కానీ అలా ఏం కాదు బిడ్డ. ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం కదా, ఈ కొత్త సంవత్సరం నీకు ఆనందకరంగా ఉంటుంది. ఇక నువ్వు నా మీద నమ్మకంతో నువ్వు నా నామస్మరణ చేసిన, నన్ను ధ్యానిస్తూ ఉన్న, బాబా అని పిలిచినా, ఎలా పిలిచినా నేను నీ దగ్గరకు వస్తాను. నీ మాయ అంతా తొలగిపోయింది కాబట్టి, నీ కర్మఫలం, నీ కర్మలంతా తొలగిపోయాయి కాబట్టి నీకు నన్ను నువ్వు స్పష్టంగా చూడగలవు. ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి అణువులోనూ నన్ను చూడగలుగుతావు.
సంతోషంగా నా దేవాలయానికి వచ్చి నువ్వు బాబాని నన్ను దర్శనం చేసుకుంటావు. నీ మనసులో ఉన్న మాటలన్నీ నాతో పంచుకుంటావు. కానీ ఇక మీదంతా నువ్వు కష్టాలు కాదులే నాతో చెప్పుకునేది. బాబా నాకు అంతా బాగుంది, ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, నా జీవితం ఒక కొలికి వచ్చేసింది, నేను పడ్డ కష్టాలన్నిటికీ ముగింపు వచ్చేసాయి, దానికంతా నువ్వే కదా కారణం అని చెప్పి సంతోషకరమైన మాటలు నాకు నువ్వు చెప్పుకోవడం అనేది తప్పకుండా జరుగుతుంది. ఆ రోజు కోసం ఈ సాయి కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే నా బిడ్డ రాక నాకు సంతోషమే కదా, నా బిడ్డ నాతో మాట్లాడితే నాకు ఆనందమే కదా. కాబట్టి నువ్వు వచ్చే వారం తప్పకుండా వస్తావు. ఈ గురువారం నుంచి వచ్చే గురువారం లోపల నీ జీవితం అనేది ఒక కొలిక్ అనేది వస్తుంది. నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి బయటపడే దారి నీకు దొరుకుతుంది. నీకు కష్టం అని ఏదైతే అనిపిస్తుందో ఆ కష్టం తీరి ఆనందంగా ఉండబోతున్నావు. నాకు ఏది చేతే చెయ్యాలనుకుంటావో అది చేస్తావు. నువ్వు ఆనందమైనకరమైన మాటలు మాత్రమే నాతో మాట్లాడతావు. కాబట్టి ఇక నీ కష్టానికి ముగింపు వచ్చేసింది అనుకో బిడ్డ. ఈ రాత్రికి ఇప్పుడు నువ్వు విన్న ఈ విషయం నీ మనసుకు ఆనందం కలిగిస్తుంది. అవును కదా, ఇక్కడ నుంచి నాకు సంతోషకరమైన జీవితం వచ్చింది అని నా బాబా చెప్పినప్పుడు నేనెందుకు దిగులు పడాలి అని నీ మనసు ఖచ్చితంగా ఊరట పడుతుంది. ఈ రాత్రికైనా సరే ప్రశాంతంగా నిద్రపో బిడ్డ. ఇన్ని రోజులు నీ వాళ్ళ కోసం నటిస్తూ, నిద్రపోయినట్టు నటిస్తూ, కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ, కన్నీళ్లు కారుస్తూ ఉన్నావు. ఇక నుంచి అలా ఉండకూడదు. నేను నీ కన్నీటిని ప్రతిరోజు తుడుస్తూనే ఉన్నాను. నీ వాళ్ళు నీకు నిన్ను చూడలేకపోవచ్చు, వాళ్ళ నుంచి నువ్వు తప్పించుకొని దాక్కోవచ్చు, కానీ నీ సాయి గురించి, నీ సాయి నుంచి తప్పించుకోగలవా చెప్పు? నీ కన్నీటికి ప్రతి ఒక్క ఆ కన్నీటి చెమ్మ నాకు తగులుతూనే ఉందమ్మా. కాబట్టి నా బిడ్డలు భక్తులు కానీ నా బిడ్డలు కానీ ఎవరైనా సరే బాధపడినా నేను చూడలేను. ఇక నుంచి కన్నీరు కార్చే అవసరం లేదు. కన్నీటి చెమ్మ అనేది నీ ముఖం మీద రాకూడదు. చిరునవ్వు, నీ ముఖం మీద చిరునవ్వు మాత్రమే ఉండాలి. అది ఆనందంగా నాతో పంచుకోవాలి. ఇదే నీ సాయి ఆశ. కాబట్టి ఈ రోజు నువ్వు ఈ మాటలు విన్న నుంచి తప్పకుండా సంతోషకరమైన రోజులు వస్తాయి. నీ బాబా నీ రాక కోసం ఎదురు చూస్తుంటాను. వచ్చే గురువారం నా దర్శనానికి వస్తావు కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.